ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మగవారికి మాత్రమే ఉండే గ్రంథి ప్రోస్టేట్ గ్రంథి. ఈ గ్లాండ్ బ్లాడర్ కింద మూత్రనాళం ఉంటుంది కదా, మూత్రనాళం చుట్టూరు ఈ గ్రంథి అట్లా ఉంటుందన్నమాట, చిన్న సైజులో. ఈ గ్రంథి సంకోచం చెందటం ద్వారా మనకి ఎప్పుడన్నా వీర్యస్ఖలనం జరగాలన్నా కానీ, అండ్ వీర్యంలో లిక్విడ్ని అందించడానికి కానీ, స్పామ్స్ పాస్ అవ్వటానికి, ట్రావెల్ చేయడానికి కావాల్సిన ఆ జిగుర్ని, ఆ వీర్యాన్ని తయారు చేయటానికి కానీ, ఇదంతటికీ ప్రోస్టేట్ గ్రంథి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ ప్రోస్టేట్ గ్రంథి 40-50 సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి వాపుకి ఎక్కువ గురవుతున్నది. పూర్వం రోజుల్లో 70-80 సంవత్సరాల వయసులో మూత్రం కొద్దిగా చుక్కలు చుక్కలు పట్టడం కానీ, కొంచెం ఆగటం కానీ, వచ్చాక ఆపుకోలేయటం కానీ, ఇట్లాంటి సమస్యలు ఆ ఏజ్లో మొదలయ్యేవి. ఈ మధ్య 40-50 సంవత్సరాల నుంచి ఈ ప్రోస్టేట్ గ్రంథి వాపుకు గురవటం, మూత్ర సంబంధమైన సమస్యలు చాలామందికి ఎక్కువ రావటం జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రోస్టేట్ గ్రంథి వాపు అంటే అక్కడ సెల్స్, ఆ ప్రోస్టేట్ గ్రంథి కణాలు అధికంగా పెరిగి ప్రోస్టేట్ గ్రంథి వాపు వస్తుంది. వాపు అయ్యే కొద్దీ, లావు అయ్యే కొద్దీ మూత్రనాళాన్ని నొక్కేస్తూ ఉంటుంది. నాళాన్ని నొక్కటం అనేది ఎలా అంటే, మీరు ట్యూబ్ పెట్టి గార్డెన్లో నీళ్లు పోస్తున్నప్పుడు పిల్లలు కాలేసి ట్యూబ్ మీద తొక్కుతుంటారు అప్పుడప్పుడు ఆడుకోవటానికని వచ్చి సరదాగా. చూడండి, అలా నొక్కినప్పుడు ఆ ట్యూబ్ మీద ప్రెషర్ పడి నీళ్ల ఫోర్స్లో ఎలాంటి మార్పులు వస్తుంటాయి. సేమ్ నొక్కినప్పుడు దిగువకు రావాల్సిన నీళ్ళు కూడా ఎగువ కొంచెం ఆగుతుంటాయి. సేమ్ బ్లాడర్లో కూడా యూరిన్ సరిగా రాకుండా ఆగటానికి ఈ నాళం నొక్కపట్టడం కారణం అనమాట. ప్రోస్టేట్ గ్రంథి వాపు వల్ల వచ్చే సమస్య అది. ఈ ప్రోస్టేట్ గ్రంథి వాపును తగ్గించడానికి పీకాన్ నట్స్ అద్భుతంగా ఉపయోగపడతాయి. వాల్నట్స్ మీ అందరికీ తెలుసు, దగ్గర దగ్గర అలాగే ఉంటాయి కానీ షేప్ పైకి బుడుపులు బుడుపులుగా అట్లా బ్రెయిన్ లాగా, కానీ ఇది పల్చగా ఉంటాయి, పొడవుగా ఉంటాయి. వాల్నట్ కాస్త గుండ్రం షేపులో అట్లా ఉంటుంది కదా. ఈ పీకాన్ నట్స్ వాల్నట్స్ కంటే చాలా బాగుంటాయి, టేస్టీగా మెత్తగా ఉంటాయి. పీకాన్ నట్స్ చూస్తున్నారు ఇప్పుడు ఎలా ఉన్నాయో. 100 గ్రాములు పీకాన్ నట్స్ తీసుకుంటే 138 మిల్లీగ్రాములు బీటా సైటోస్టిరాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఇందులో ఉంటుంది. ఇది చాలా ఎక్కువగా, అంత బీటా సైటోస్టిరాల్ మిల్లీగ్రాముల్లో ఉండటం అనేది చాలా అరుదు. ఈ నట్లో స్పెషల్గా ఇది ఉందన్నమాట. ఈ బీటా సైటోస్టిరాల్ అనేది ప్రోస్టేట్ గ్రంథి వాపు రాకుండా రక్షించటానికి, ఆ కణజాలాలు ఎప్పుడు కూడా ఏజ్ పెరిగినా మీకు అవి డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి అద్భుతంగా ఉపయోగపడే నెంబర్ 1 విత్తనం. అందుకని వయసులో ఉన్న వారి దగ్గర నుంచి పీకాన్ నట్స్ వాడితే భవిష్యత్తులో ప్రోస్టేట్ సమస్య రాకుండా ఉంటుంది. ఆల్రెడీ ప్రోస్టేట్ సమస్య ఉన్నవారు వాడితే ఫర్దర్ వాపు పెరగకుండా ఉంటుంది. ప్రోస్టేట్ గ్రంథి వాపు వచ్చిన వారికి ఆపరేషన్ చేసి తొలగిస్తారన్నమాట వాపుని. కాబట్టి అలాంటి పీకాన్ నట్స్ బీటా సైటోస్టిరాల్ కలిగి ఉంది కదా. ఈ బీటా సైటోస్టిరాల్ అనే కెమికల్ రెండు రకాల లాభాల్ని ప్రోస్టేట్ గ్రంథికి కలిగిస్తున్నది. మొట్టమొదటి లాభం, ఈ టెస్టోస్టిరోన్ హార్మోన్ ప్రోస్టేట్ గ్రంథి కణాల లోపలికి వెళ్ళి కణాల డివిజన్కి, కొత్త కణ ఉత్పత్తికి ఎక్కువ ప్రేరణ కలిగిస్తూ ఉంటుంది. అందుకని అధికంగా టెస్టోస్టిరోన్ సెల్ లోపలికి వెళ్ళే కొద్దీ సెల్ డివిజన్ ఎక్కువై కొంతమంది వాపు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఏజ్తో పాటు ప్రోస్టేట్ గ్రంథి లోపలికి టెస్టోస్టిరోన్ ఎక్కువ వెళ్ళే కొద్దీ డివిజన్ అయ్యి వాపు వస్తుంది. కానీ బీటా సైటోస్టిరాల్ అని ఏం చేస్తుంది, ప్రోస్టేట్ గ్రంథి కణాల పైన కూర్చున్న రిసెప్టార్స్ దగ్గర కూర్చుని టెస్టోస్టిరోన్ని ప్రోస్టేట్ గ్రంథి కణాల లోపలికి ఎళ్ళనివ్వకుండా నిరోధిస్తున్నదట. అందుకని టెస్టోస్టిరోన్ ప్లేస్లో బీటా సైటోస్టిరాల్ కూర్చుని దాన్ని వెళ్ళనివ్వట్లేక, అది వెళ్ళకపోయేసరికి ప్రోస్టేట్ సెల్ డివిజన్కి, అంటే కొత్త కణాల ఉత్పత్తి అయ్యి బాగా పెరిగి వాపు రావడానికి కారణమయ్యే దానికి డివిజన్కి ఇది కంట్రోల్ చేస్తున్నది. కాబట్టి ప్రోస్టేట్ గ్రంథి స్వెల్లింగ్ గురవకుండా కంట్రోల్ చేయడానికి బీటా సైటోస్టిరాల్ అనేది బాగా ఉపయోగపడటానికి ఇది ఒక రీజన్. ఇక రెండవ లాభం ఏంటంటే పీకా నట్స్ బాగా తిన్నప్పుడు సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ అనేది ఈ పీకా నట్స్ ద్వారా మన బాడీలో తయారవుతున్న ఆహారాల్లో కూడా ఉంటాయి కదా ఇట్లాంటివి, అవి ప్రోస్టేట్ గ్రంథి కణాల లోపలికి వెళ్ళి ఈ సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ అనేది ప్రోస్టేట్ కణాల లోపలికి వెళ్ళి ప్రోస్టేట్ కణాలు డీటాక్సిఫికేషన్కి అవి వాటిలో టాక్సిన్స్ని తొలగించుకుని వాటిని రిపేర్ చేసుకుంటూ అవి హెల్దీగా ఉండేటట్టు చేసి ఆ ప్రోస్టేట్ కణాలన్నింటినీ వాపు వైపు వెళ్ళనివ్వకుండా నార్మల్ స్టేజ్లో మెటబాలిజం వాటిలో హెల్దీగా ఉండేటట్టు చేసి రక్షించడానికి ఈ బీటా సైటోస్టెరాల్తో పాటు సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ అనేది కూడా ప్రోస్టేట్ వాపు రానివ్వకుండా ఈ పీకా నట్స్ తిన్నప్పుడు ఈ రెండు రకాలుగా బెనిఫిట్స్ ప్రోస్టేట్ గ్రంథి కలిగిస్తున్నదని పరిశోధనల ద్వారా రుజువు అవుతున్న వాస్తవం అన్నమాట. అందుకని ఈ పీకాన్ నట్స్ని మగవారందరూ తప్పనిసరిగా తినాలి. రోజుకు ఒక 5-10 వాటిని ప్రొద్దునే నీళ్ళల్లో వేసుకుంటే నానతాయి. సాయంకాలం ఫ్రూట్స్తో పాటు తినొచ్చు. కొంతమంది సాయంకాలం ఒట్టి ఫ్రూట్సే తింటానండి, నాకు హెవీగా ఉంటున్నది సాయంకాలం నట్స్ తింటే, వాళ్ళ మార్నింగ్ మొలకెత్తిన విత్తనాలతో పాటు అన్ని పీకాన్ నట్స్ పల్చగా ఉంటాయి కదా, ఒక 10 తిన్నా 15 తిన్నా ఏమీ కాదనమాట.
ఈజీగా డైజెషన్ అయిపోతాయి, నానబెట్టేసరికి వెగటుండదు. ఇవన్నీ చికెను మటన్తో పోలిస్తే 6 టైమ్స్ బలం ఎక్కువ ఉండే విత్తనాలు. ప్రోటీన్ ఎక్కువ, పోషకాలు ఎక్కువ, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ. ముఖ్యంగా ఇలాంటి లాభాన్ని కలిగించే మగవారి విత్తనం పీకాన్ నట్ తప్పనిసరిగా 35-40 దాటిన వారందరూ ఇక తినటం మొదలెడితే మంచిదని. అట్లాగే వయసులో ఉన్నవారు తిన్నా ఇంకా ఫర్దర్గా ఏజ్ నుంచి కూడా వాళ్ళకి డ్యామేజ్ పెరిగే ఛాన్స్ ప్రోస్టేట్ గ్రంథులు అసలు రానివ్వకుండా ఏ రోజుకి ఆ రోజు హెల్దీగా అయ్యే మెకానిజం ఈ సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ అనే దాని ద్వారా రక్షణ కలిగించుకోవడానికి మంచి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.